ఎమ్మెల్సీ Duvvada Srinivas కుటుంబ వివాదం అనేక మలుపులు తిరుగుతున్నటువంటి పరిస్థితి. పదకొండు రోజులు గడిచినా కూడా ఇదే కార్ షెడ్లో తన భార్య బిడ్డలు ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మరోవైపు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మాత్రం అదే ఇంట్లో లోపల ఉన్నటువంటి పరిస్థితి. అయితే తాజాగా దువ్వాడ శ్రీనివాస్ భార్య కొంత కొన్ని మెట్లు దిగైతే వచ్చింది. తన బిడ్డల కోసం తాను కలిసి ఉంటానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను ఎప్పుడు కూడా విడాకులు కోరుకోలేదు, ఉన్నటువంటి సమస్యను పెద్ద చేయొద్దు, పరువు ప్రతిష్టల సమస్యగా చూడాలంటూ నేను చెప్పడం జరిగిందని చెప్తున్నారు. ప్రస్తుతం ఆవిడ మనతో పాటు ఉన్నారు. ఆవిడ ఏమంటారు, ఆవిడ అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఏంటి తాజాగా మీరు కొన్ని వ్యాఖ్యలు చేశారు, అవి ఏంటి, అది నిజమేనా ఏంటి?
యాక్చువల్గా నేను నిన్న మీడియాకి నేను రెండు విషయాలు చెప్పడం జరిగిందండి. ఫ్రమ్ the beginning నేను ఒకటే చెప్తున్నానండి, ఏంటంటే నేను నా పిల్లలు కూడా ఈ ఇంటిలోనే ఉంటాం. ఈ ఇంటిలో కొన్ని తప్పుడు పనులు జరుగుతున్నాయి, అట్లాంటివి జరగకూడదు. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అది మా ఫ్యామిలీకి కానీ నా పిల్లల లైఫ్కి కానీ ఎఫెక్ట్ అవుతుంది. అట్లాంటి తప్పుడు పనులు ఈ ఇంట్లో జరగకూడదు కాబట్టే నేను ఈ ఇంట్లో ఉంటాననేది చాలా క్లియర్గా మీడియాకి నేను తెలియజేశానండి. కానీ దాన్ని టాపిక్ నాలుగు డిమాండ్లు, ఐదు డిమాండ్లు, నేనేదో ఆస్తులు అడుగుతున్నట్టు వాళ్ళు దువ్వాడ శ్రీధర్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది. నేను ఎక్కడ ఆస్తులు అడగలేదండి. నేను ఎక్కడ ఏ పేపర్ పరంగా కూడా నేను వాళ్ళు మా రిలేటివ్స్తో ఏదో సంప్రదించి మేము అది ఏదో రాస్తామనంటే దయచేసి మీరు అలా సంప్రదింపులకు వెళ్ళొద్దని మొదటి రోజే నేను మా రిలేటివ్స్కి కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. నా పిల్లలు సెక్యూరిటీ కావాలంటే, నాకు సెక్యూరిటీ కావాలంటే ఖచ్చితంగా నా నేను ఇంట్లో ఉండాలనేదే మొదటి నుండి నా డిమాండ్ అండి.
అంటే ఈ ఇంట్లోనే కదా, ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటారా, అసలు ఏంటి మీ మీతో పాటు ఉండాలంటున్నారా, పిల్లల కోసం రెండు మెట్లు దిగాలన్న అన్న నిన్న వ్యాఖ్యలకు అర్థం అదేనా?
అంతేనండి. ఆయన ఎక్కడ మేము ఆయనతో కలిసి ఉంటామనేదే మేము చెప్పడం జరుగుతుంది, అంతే తప్ప మేము ఎక్కడ అసెట్స్ని కానీ ఫైనాన్స్ని కానీ మేము డిమాండ్ చేయడం లేదండి. నిన్న కూడా మీడియా నాకు క్లియర్గా అడిగితే నేను అదే చెప్పానండి. మొదట నుండి నా స్టాండ్ అదే, నేను ఎక్కడ కూడా డిమాండ్స్ అడగలేదు. ఈ అసెట్స్ అనేవి నా ఫాదర్ మదర్ సపోర్ట్స్తో మనం సంపాదించాము. ఈ ట్వంటీ నైన్ ఇయర్స్ కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చాము. ఇదంతా నేను నా పిల్లలు అందరము సాక్రిఫైస్ చేసి మేము బిల్డప్ చేసుకున్నాము. ఈరోజు మా జీవితాల్ని తప్పుతో పట్టించారు. ఆయనకు కొద్ది పదవి ఉంది, కొద్ది ఫైనాన్స్ ఉందని ఒక ఆలోచనతో కొంతమంది వ్యక్తులు మా లైఫ్లో దూరి ప్రాబ్లం క్రియేట్ చేశారు అనేదే నేను మొదటి నుండి చెప్పడం జరుగుతుంది తప్ప ఇంకేమీ లేదండి.
నేను ఎప్పుడైతే నిన్న ఆయనతో కలిసి ఉంటానని వెరీ క్లియర్గా వెరీ క్లారిటీగా నిన్న ఈవినింగ్ మరికొద్దిగా మీడియాతో చెప్పినప్పటికీ రాత్రి నాకు చిన్న అనుమానాలు కలిగాయండి. ఒక పది మంది కుర్రోళ్ళు, మీరు సీసీ ఫుటేజెస్ కూడా చూసుకోవచ్చు, ఒక పది మంది కుర్రోళ్ళు ఒక బైకులతో అటు ఇటు రోడ్డు పాయింట్లో తిరుగుతున్నారండి. తిరుగుతున్నప్పుడు నాకు ఏంటో డౌట్ వచ్చి సిఐ గారికి ఇమీడియట్గా చెప్పాను, సార్ ఎవరో తిరుగుతున్నారు కుర్రోళ్ళు, ఎందుకు తిరుగుతున్నారో నాకు తెలియదు. అది దువ్వాడ శ్రీధర్ డ్రైవర్ హేమాచలం వెనకే ఆ బైకులు వెళ్ళాయండి. ఏంటో వెంటనే భయపడి మా పాపకి చెప్పడం జరిగింది, పోలీస్ స్టేషన్కి కూడా ఇన్ఫర్మేషన్ చెప్ చేయడం జరిగిందండి.
అంటే మీ మీ భయం ఏంటి, అందులో ఉన్నటువంటి ఇదేంటి ఏమంటారు?
నాకు అప్పుడు అర్థం కాలేదండి. మార్నింగ్కి నాకు ఆ దివ్వల మాదిరి ఒక వీడియో రిలీజ్ చేసింది. నేను పది రోజులు అందుబాటులో ఉండను, నాకేదో ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుంది, నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, సోషల్ మీడియాకి నేను పది రోజులు అందుబాటులో ఉండను అని చెప్పేసి సెల్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత నాకు మీడియాకు కూడా శ్రీను గారు అలౌ చేయకపోవడంతో నాకు అనుమానం వచ్చిందండి. ఆ దివ్వల మాదిరి అనే వ్యక్తి రాత్రి రెండప్పుడు ఈ ఇంట్లో ప్రవేశించింది అనేది నాకు అనుమానం అనుమానం అనేది రావడం జరిగిందండి.
ప్రస్తుతం ఆమె ఈ కొత్త ఇంట్లోనే ఉంది అనేది మీ ప్రధాన ఆరోపణ. ఏం చేయాలంటారు
అవునండి, హండ్రెడ్ పర్సెంట్ ఈ కొత్త ఇంట్లోనే ఉందండి. మేము చాలా భయపడుతున్నామండి. మా లైఫ్లకి ఆవిడ ఏం చేస్తుందో అనేది కూడా మేము చాలా భయపడుతున్నామండి. ఆయన ఆయన లైఫ్తో మా పిల్లల లైఫ్ నా లైఫ్ ముడిపడి ఉందండి. ఆయనకేం జరిగినా నేను నా పిల్లలు రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి పోలీసులకి, ఎస్పీ గారికి కానీ, సిఐ గారికి కానీ, డిఎస్పీ గారికి కానీ ఇమీడియట్గా ఆ హౌస్ని ప్రొటెక్ట్ చేస్తూ దాంట్లో శ్రీను గారు తప్ప ఇంకొక వ్యక్తి లేకున్నా మమ్ అతన్ని మమ్మల్ని ప్రొటెక్ట్ చేయమని మాత్రం నేను మీడియా ద్వారా పోలీసుల వారికి రిక్వెస్ట్ చేస్తున్నానండి.
అంటే మీరు ఎంత రిక్వెస్ట్ చేస్తున్నప్పటికీ ఆయన నేను కోర్టు ద్వారా పరిష్కరించుకుంటున్నాను అని కూడా నేను చెప్పడం జరిగింది. ఇలాంటి సమయంలో ఆమె లోపలికి రావడం ఎలా ఉంటుందని
నేను ముందు నుండి మీకు చెప్తున్నానండి మీడియాకి, ఆయన ట్రాప్ అయ్యారు. అది ఏ రకమైన ట్రాపో నాకైతే అర్థం కావడం లేదు. ఆయన రిస్క్లో పడిపోయి మమ్మల్ని రిస్క్లో పడేస్తున్నారు. దయచేసి ఆయన ఆ ఇష్యూ నుండి ఫేర్గా బయటికి రావాలి అనేది, ఆయన లైఫ్ ఆయన ప్రొటెక్ట్ చేసుకుంటే మేము కూడా చక్కగా మా ఫ్యామిలీస్ కూడా పిల్లలు నేను హ్యాపీగా ఉంటామనేది ముందు నుండి కూడా ఆయనకి పర్సనల్గా రిక్వెస్ట్ చేసి నా పిల్లల ద్వారా తెలియజేయడం జరిగిందండి. నేను కూడా చాలాసార్లు అధికారంలో పార్టీ ఉండేటప్పుడు కూడా నీకు ఏదైనా పర్సనల్ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పని కూడా నేను తెలియజేయడం జరిగిందండి. కానీ రోజు రోజుకి ఆ ఇష్యూ రకరకాలుగా డైవర్ట్ అయిపోయి మా కుటుంబం మొత్తం రిస్క్లో పడిపోతుందని భయపడుతున్నానండి.
ఇప్పుడు ఏం చేయి ఇప్పుడు లాస్ట్ అప్పీల్గా మీరు ఏం చే ఏం చెప్పబోతున్నారు ఆయనకి మరోసారి?
నేను ఆయనకేం చెప్పదలుచుకోలేదండి. ఎందుకంటే ఆయన ప్రాబ్లం అనేది ఆయన బయటికి తెలియజేయనివ్వడం లేదండి. ఆయన మీడియా ద్వారా ప్రతిదీ కూడా మమ్మల్ని తప్పు పట్టే కార్యక్రమం చేస్తున్నారండి. ఆయన నేను ఎలాగో ఒకలాగా సేఫ్ అవుతానని చూసి పిల్లల్ని మమ్మల్ని రోడ్డు మీద పడేస్తున్నారండి. ఆయన సేఫ్ అవ్వకపోతే మేము ఇబ్బందుల్లో పడిపోతాము. ఎక్కడో ఏదో సంథింగ్ ఆ ఇంట్లో ప్రాబ్లం ఉంది, అందుకే ఆయన ఇంటి నుండి బయటికి రావడం లేదనేది నా ప్రధాన ఆరోపణ అండి. లేదు అంటే మేము ఆస్తి వద్దు, ఏమీ వద్దు, నేను నా పిల్లలు హ్యాపీగా ఇంట్లో ఉంటాము అనేటప్పుడు మేము ఏ డిమాండ్స్ కోరినప్పుడు ఆయన ఎందుకు మాకు అలౌ చేయడం లేదో తెలియడం లేదు. రాత్రి రెండప్పుడు ఆవిడ అంటారు మేము మీడియాకు ఎప్పుడైతే మేము హ్యాపీగా ఉంటామో కలిసి ఉంటామంటే రాత్రి రెండప్పుడు ఆవిడ కూడా ఇంట్లోకి ప్రవేశించేసి మరి ఏ రకమైన టార్చర్ ఆయనకి చేస్తుందో తెలీదు. ఆయన అది ఎట్టి పరిస్థితుల్లో బయటికి ఎక్స్ప్రెస్ కూడా చేయడం లేదు. నేను హ్యాపీగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను, నేను ఎవరి ద్వారా ట్రాప్ అయిపోలేదనుకొని మరికొద్దిగా ఎక్స్ప్రెషన్స్ మార్చి చాలా హావభావాలు మార్చేసి ఎంతో హ్యాపీగా ఉన్నాను అన్నట్టు బయటకు చెప్ చెప్తున్నారు. కానీ అది మాత్రం అబద్ధం, అది కానే కాదు.
అంటే ఆవిడికి కొంచెం ఇంటర్నల్ బ్లీడ్ అవుతుంది అది ఇది అని చెప్పి కూడా పెట్టింది ఆమె సోషల్ మీడియాలో, నేను బయటికి రాలేనని కూడా పెట్టింది.
మాకు ఏంటి జస్ట్ అపోలోలో మొదటి రోజు యాక్సిడెంట్ అయినప్పుడే ఆవిడ వీడియో తీసి చక్కగా పలానా అపోలో హాస్పిటల్లో ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను అనుకొని ఆవిడ రకరకాల హాస్పిటల్లో ఉండే వీడియోలు క్రియేట్ చేశారు. మీ అందరికీ తెలుసు ఆవిడ ఎలా ప్రవర్తిస్తుందని. ప్రతి కామెంట్ని కూడా ఆవిడ ఎంజాయ్ చేస్తుంది. మేము పరువు కోసం పోరాటం చేస్తుంటే ఆవిడ ఇష్టానుసారం బిహేవ్ చేసుకొని మా లైఫ్లతో ఆడుకుంటున్నారు. ఇలాంటి మహిళలు, ఇలాంటి లేడీస్ ఇతర జీవితాలతో ఆడుకొని మా లాంటి కుటుంబాలని రోడ్డు మీద పడేస్తున్నారు. మేము చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామండి. ఈ మీడియా ద్వారా పార్టీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఇది పర్సనల్ ప్రాబ్లం కింద తీసుకోకన్నా శ్రీని గారికి ఖచ్చితంగా గట్టిగా మరి పార్టీ కూడా చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని, కుటుంబాన్ని కూడా నువ్వు ఇలా రోడ్డు మీద పడకూడదు, ఇమీడియట్ గా సాల్వ్ చేసుకొని చాలా గట్టిగా జగనన్న మరి శ్రీని గారికి చెప్పాలనేది కూడా మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికీ నా పరిస్థితి ఎలాగైందంటే నేను నా పిల్లలు కూడా రోజు రోజుకి రిస్క్ లో పడిపోయే పరిస్థితి ఉందని కూడా నేను మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నానండి.
Thank you అమ్మా. ఇది ముఖ్యంగా ఏదైతే Duvvada Vani గారు చెబుతున్నారు, ముఖ్యంగా ఏదైతే తన ఏదైతే సమస్యకు ఒక పరిష్కారం ఆ వైసీపీ అధినేత జగన్ గారు కూడా సూచించాలి, దువ్వాడ శ్రీనివాస్కి ఒక డైరెక్షన్ కూడా ఇవ్వాలని చెప్తున్నారు. మరోవైపు ఏదైతే దివ్వల మాధురి ట్రాప్లో ఉన్నటువంటి ఏదైతే శ్రీనివాస్ తమ మాటలు పట్టించుకోవడం లేదు, తాము ఎన్ని మెట్లు దిగి వస్తామన్నా కూడా ఆయన ఆ పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో, దివ్వల మాధురి తాను ఏదైతే పది రోజులు మీడియాకు, సోషల్ మీడియాకు దూరంగా ఉంటానంటూ సెల్ స్విచ్ ఆఫ్ చేయడం, అదే సమయంలో నిన్న రాత్రి ఈ కొత్త ఇంటి దగ్గర జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఈ ఇంట్లోనే ఆవిడ ఉంటుందని ప్రధాన ఆరోపణ అయితే వాణి గారు చేస్తున్నారు. ముఖ్యంగా దీనిపైన జిల్లా పోలీస్ యంత్రాంగం ఏదైతే చర్యలు తీసుకోవాలో ఆ ఇంటిని కొంచెం మొత్తం కూడా చెక్ చేయాలని చెప్తున్నారు. మరోవైపు ఏదైతే Duvvada Srinivas గారికి ఏ ప్రమాదం ఏవి జరిగినా కూడా తామంతా రోడ్డు మీద పడతాము, తమ తమను తమ భర్తను కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీసులపై ఉందని ఆమె చెబుతున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో బిఎస్ నాయుడు, NTV.